ఆధ్యాత్మిక నగరిగా భాసిల్లుతున్న రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్లోని శ్రీ రామానుజ క్షేత్రంలో సమతా కుంభ్ 2025 ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి పర్యవేక్షణలో కన్నుల పండుగగా కొనసాగుతున్న ఈ ఉత్సవాలు ఐదో రోజు ఘనంగా జరుగుతున్నాయి. ఇవాళ ఉదయం 5:45 సుప్రభాతం, 6 గంటల నుంచి 6:30 గంటల వరకు అష్టాక్షరి మంత్రజపం నిర్వహించారు. ఉదయం 6:30 నుంచి 7:30 వరకు ఆరాధన, సేవాకాలం, హోమాలు నిర్వహించారు. 7:30 నుంచి 9 గంటల వరకు శాత్తుమురై తీర్థప్రసాద గోష్ఠి, 9 గంటల నుంచి 10 గంటల వరకు నిత్య పూర్ణాహుతి, బలిహరణ, 10 గంటల నుంచి 11 గంటల వరకు 18 దివ్యదేశ మూర్తులకు తిరుమంజన సేవ నిర్వహించారు. సామూహిక పూజల్లో భాగంగా ఇవాళ ఉదయం 11 గంటలకు లక్ష్మీ పూజ, ఉదయం 11:30 గద్యత్రయ పారాయణం నిర్వహించారు.
జటాయువుకి చర్మ సంస్కారాన్ని రాముడు చేశాట. అది చూడాలి అని మహర్షి ప్రార్థిస్తే వేం చేయవలసింది, అలంకరించవలసింది అని ప్రార్థిస్తున్నాం. పాతాంగులు 83వ
ఇక ఇవాళ మధ్యాహ్నం 1:30 నుంచి సాయంత్రం 4:30 వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, 5 గంటల నుంచి 5:45 వరకు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర సామూహిక పారాయణం నిర్వహించారు. సాయంత్రం 6 గంటల నుంచి 7:30 గంటల వరకు సాకేత రామచంద్రస్వామి 18 దివ్యదేశ మూర్తులు, 18 గరుడలపై తిరువీధి సేవగా యాగశాల ప్రవేశ కార్యక్రమం జరిగింది.
ఒక ప్రసిద్ధి ఊరికే అటువంటి గొప్ప క్షేత్రంలో ఉన్న స్వామి మన అనుగ్రహిస్తున్నాడు. ఇప్పుడు 89వ దివ్యదేశం తిరునిన్నవూరు పెరుమాళ్ ఏం చేస్తున్నారు? அடியார்களிடம் தாயினும் மேலான வாத்சல்யத்தை காட்டிய நம் எதிராசர் வந்தார்.
మన ఆచార్యులు మనకి ఎవరెవరు గురువుగారో వారిని కూడా ప్రక్కన మనస్సులో మీరు భావించండి. మిమ్మల్ని అక్కడ భావించుకోండి. అప్పుడు వారిని మనం మన మనస్సులోంచి ఎక్కడ మనం పూజ చేస్తున్నామో అక్కడికి రమ్మని పిలుస్తాం. భావనతో వారు మన మనస్సులోంచి మనం పూజ చేసే చోట అక్కడ ఆవిష్కృతులు అవుతారు. అక్కడ మనం ఉపచారాలు చేస్తాం. మనస్సులో మొట్టమొదట వారు ఉంటారు. పూజలు అందుకోవడానికి ఇక్కడ బయట ఉంటారు. రెండు చోట్ల మనం పూజ చేస్తాం. రెంటిని కలిపి చేస్తాం. బయట చేసేటప్పుడు ఏ ఉన్నాయో వాటితో చేస్తాం. లోపల చేసేటప్పుడు ఏది చెయ్యాలో దాన్ని చేస్తాం.